భానుడు బగబగతో నిండు వేసవిలో బయటికి వెళ్ళాలంటేనే భయం వేస్తున్నటువంటి రోజులు ఇవి. మరి ముఖ్యంగా గత వారం రోజుల నుంచి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో భానుడు తాపంతో తట్టుకోలేకుండా ప్రజానీకం అల్లాడుతూ ఉన్నారని చెప్పాలి. అయితే mangalagiri మెయిన్ బజార్లో ఒక వేసవి కాలంలోనే కాదు, అన్ని కాలాల్లో అందరికీ గుర్తొచ్చేటువంటి చల్లటి పానీయాలు అందించేటువంటి ఓ కూల్ డ్రింక్ షాప్ ఉంది. అదే సాధు సోడా. ఈ షాప్కి ఎంతో ఘన చరిత్ర ఉంది. ఒక సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, దాదాపు 92 సంవత్సరాలు, అంటే 9 దశాబ్దాలు పైబడి అన్ని కాలాల్లో ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్న నాలుగో తరం వారు మాత్రం ఈ యొక్క షాపుని నేడు నిర్వహిస్తూ ఉన్నారు. mangalagiriలోనే కాదు, అమలాపురంలో ఉన్న, అమెరికాలో ఉన్న ఈ సాధు సోడా పేరు చెప్తే చాలు అమెరికాలో ఉన్నటువంటి ఈ ప్రాంతానికి చెందినటువంటి వారు కూడా ఎంతో ఆసక్తిగా వెంట్రుకలు నిక్కబడుచుకునే విధంగా ఆసక్తిగా చూస్తూ ఉంటారు. అంతటి అనుబంధం పెంచుకుంది ఈ సాధు సోడా. ఏమిటి ఈ సాధు సోడా ప్రత్యేకత అంటే, వేసవి కాలంలోనే కాదు, అన్ని కాలాల్లో సుగంధ పాలు, బాదం పాలు, అదేవిధంగా సుగంధ సోడా ఏదైనా సరే తాగితే ఒక సాధు సోడా కూల్ డ్రింక్ షాప్లోనే తాగాలి అనేటువంటి నానుడు మాత్రం అన్ని వర్గాల ప్రజానీకంలో ఎన్నో సంవత్సరాలుగా పేరు సంపాదించిందని చెప్పవచ్చు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం వ్యాపారం ఆశాజనకంగా ఉంటుందంటున్నారు ఈ యొక్క షాప్ నిర్వాహకులు మునఫ్. పోటీ ప్రపంచంలో అందరం మనసులను ఆకట్టుకునే విధంగా వ్యాపారం చేయటం అనేటువంటిది చాలా కష్టతరం. దానికి ఎంతో కసరత్తు కావాలి. క్వాలిటీలో రాజీ పడకుండా నిరంతరం కస్టమర్లు ఆకట్టుకునే విధంగా ఆ క్వాలిటీని మెయింటైన్ చేయడం అనేటువంటిది చాలా ప్రధానమైన అంశం అంటారు వ్యాపారస్తులు. mangalagiri ప్రాంతంలో ఇంతటి గుర్తింపు సాధించినటువంటి ఈ యొక్క సాధు సోడా కూల్ డ్రింక్ షాపుకు ఆ పేరు ఎలా వచ్చింది అనే అంశంపై ఆ షాపు నిర్వాహకుల మాటలోనే వినండి.
వచ్చి వాళ్ళు చెప్పుకోవడం ఏంటంటే mangalagiri వస్తే సాధు సోడా షాప్లో సోడా తాగితేనే mangalagiri వచ్చినట్టుగా ఉంటుంది అని చెప్పుకునే వాళ్ళంట. అది మాకు కూడా చెప్తుంటారు. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం ఆ మాట.
సాధు సోడాకి పేరు ఎలా వచ్చింది?
సాధు సోడా పేరు ఆ పాత రోజుల్లో 1934 ఆ టైంలో ఇక్కడ పాన్ షాప్లో సోడాలు అమ్మేవాళ్ళండి. కొండపైకి సాధులు వచ్చేవాళ్ళు. వాళ్ళు ఏమన్నా ఒకళ్ళు ఇద్దరు ఇక్కడికి వచ్చి కూర్చునే వాళ్ళంట. ఇప్పుడు చూస్తే ఎవరో ఒకళ్ళు ఇక్కడ కూర్చునేవాళ్ళు. వాళ్ళు బీడి కోసం చుట్ట కోసం వచ్చి కూర్చునేవాళ్ళు. అది జనం మా పెద్దలు కూడా వాళ్ళతో కొంచెం ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళు.
ఓకే.
ఆయన గారు. అందుకని ఏమన్నా జనం కూడా ఎప్పుడు సాధువులు కొంచెం సోడాలు అమ్ముతారు కాబట్టి సాధు సోడా అన్నారు. ఆ రకంగా పేరు పడిపోయింది.
ఇప్పుడు మీ షాపు యొక్క చరిత్ర ఎన్ని సంవత్సరాలు అయిందండి మీరు పెట్టి షాపు?
1934 పైన.
Okay okay okay.
లేదంటే క్వాలిటీ బాగుంటుంది, క్వాలిటీలో తేడా ఉండదు. క్వాలిటీ ఉండబట్టే కదా ఇంతమంది రష్గా ఉంటుంది. అదొకటి. తర్వాత ఇంత క్వాలిటీ ఉన్న సోడా అప్పట్లో కూడా లేదు. అప్పట్లో కూడా సోడాలు ఇంత క్వాలిటీ ఉండేది కాదు. బయట బయట ఉన్న వాళ్ళు కూడా ఏదో ఒకటో రెండో ఉన్నాయి అప్పుడు కూడా.
వచ్చినప్పుడు ఇక్కడ కూర్చుంటే చక్కగా ఇక్కడ దొరికే షాపు ఏ లెసన్స్ ఏం కలపరు, వీళ్ళు సొంతగా తయారు చేస్తారు. బాదం పాలు కానీ సుగంధ కానీ చాలా బాగుంటాయి. చాలా నీట్ గా చేస్తారు, చక్కగా నీట్ గా బాగుంటది. ఎసెన్స్ కలపరు. మేము ఇళ్ళకి కూడా తీసుకెళ్ళాలి, చిన్నపిల్లలకి కానీ పెద్దలకు కానీ తీసుకెళ్ళాలంటే వేరే చోట అయితే లెసన్స్ అవి ఉంటాయి. ఇక్కడ అటువంటి ఏమి ఉండవు. చాలా సొంత బాగా చేస్తారు. నాకు 38 ఏళ్ళు వచ్చింది సార్. నాకు చిన్నప్పటి నుంచి నా 5 ఇయర్స్ నుంచి తెలుసు సార్, నాకు తెలుసు. ఇప్పుడు తీసుకెళ్ళాలన్నా వేసవి కాలం కాదు సార్, మిగతా కాలంలో కూడా ఇక్కడ చాలా బాగుంటాయి, నీట్గా ఉంది. వీళ్ళ దగ్గర అన్ని ప్రత్యేకత సార్. బాదం పాలు కానీ, సుగంధ కటోరా కానీ, సుగంధ పాలు కానీ, వాళ్ళు సుగంధ కానీ, నిమ్మకాయ సోడా కానీ అన్ని ప్రత్యేకత. లెసన్స్ కలప ముందు మన ఆరోగ్యం.
బాగుంది కదా? సూపర్.